ఉత్తమ పుత్రుడు చైనా జానపద కథ చందమామ కథ చైనా దేశంలో ఒక పురాతన పట్టణం ఉండేది ఆ పట్టణంలో హ్యూయన్ అనే ఒక ధనికుడు ఉండేవాడు వాడు చాలా దుర్మార్గుడు అయినా వాడి కోపం వచ్చిందంటే వాళ్ళ పని పట్టించాడన్నమాటే డబ్బున్నవాడు కాబట్టి తన మనుషులను ఉసిగొలిపి తన కోపానికి గురైన వాళ్లను హింసించేవాడు కొందరిని హత్య కూడా చేయించేవాడు ఆ పట్టణంలోనే వాంగ్ అనే పేదవాడు ఒకడు ఉండేవాడు పేదవాడైనప్పటికీ వాంగ్ చాలా ధైర్యవంతుడు హ్యూయన్ చేస్తున్న అక్రమాలను చూసి హరించలేక వాడు రాజు దగ్గరికి వెళ్ళి హ్యూయన్ను మందలించమని ప్రార్థించాడు రాజు వాంగ్ మాట పట్టించుకోలేదు ఆ ధనికుడి పట్ల పగకొద్దీ అలా ఫిర్యాదు చేస్తున్నాడని అపోహపడ్డాడే గాని నిజమేమిటో తెలుసుకోవడానికి రాజు ప్రయత్నించలేదు పైగా అటువంటి చాడీలు చెప్పావంటే శిక్షిస్తాను అని వాంగ్ని హెచ్చరించాడు పేద కోపం పెదవికి చేటు అన్నట్టు అయింది వాంగ్ పని ఇక చేసేది లేక అతడు ఇంటికి తిరిగి వస్తూ ఉండగా అయ్యో అమ్మో అన్న కేకలు వినిపించాయి వాంగ్ అక్కడికి వెళ్లి చూస్తే హ్యూయన్ ఒక వృద్ధురాలని కొరడాతో కొడుతున్నాడు వాళ్ళు పళ్ళు బిగించి ఇరవై నాలుగు ఇరవై ఐదు అనే దెబ్బలను లెక్క పెడుతూ కొట్టడం చూసేసరికి వాంగ్ పట్రాని కోపావేశంతో అక్కడ పడి ఉన్న ఒక గుణపం తీసుకుని హ్యూయన్ గుండెలో ఒక్క పోటు పడిచాడు హ్యూయన్ కింద పడి విలువలా తన్నుకుని ప్రాణాలు వదిలాడు కోపంతో అంత పని చేశాడే తప్ప ఆ కోపం చల్లారడంతో వాంగ్ తను చేసిన పనికి పశ్చాత్తాపడ్డాడు అక్కడి నుంచి మళ్ళీ తిన్నగా రాజు దగ్గరికి వెళ్ళి ప్రభు నేను హ్యూయన్ను చంపేశాను నాకు తగిన శిక్ష విధించండి అన్నాడు ఒక ధనికుణ్ణి ఎందుకు కొరగాని ఒక పేదవాడు హత్య చేయడమా నీకు మరణదండను విధిస్తున్నాను అన్నాడు రాజు ఆగ్రహంతో మరణదండన నెరవేరడానికి రెండు రోజుల ముందు వాంగ్ స్నేహితులు మరికొందరు పెద్దలు రాజును దర్శించి ప్రభు వాంగ్ చాలా మంచివాడు చనిపోయిన హ్యూయన్ పరమ దుర్మార్గుడు హ్యూయన్ చేసిన అత్యాచారాన్ని చూసి సహించలేక వాంగ్ ఆ పని చేశాడే తప్ప మరొక కారణం కాదు కాబట్టి కరుణించి అతన్ని క్షమించి వదిలిపెట్టండి అని మొరపెట్టుకున్నారు కానీ రాజు చెల్లించలేదు వచ్చిన వాళ్ళు ఇక చేసేది లేక మౌనంగా బయలుదేరబోయారు అప్పుడు పద్నాలుగేళ్ల కుర్రవాడొకడు రాజు ముందు సాష్టాంగపడి ప్రభు వాంగ్ ప్రాణాలకు బదులు నా ప్రాణాలు తీయించండి అన్నాడు ఆ మాటలు విని రాజు అమితాశ్చర్యంతో ఎవరు నువ్వు అని అడిగాడు ప్రభు నేను వాంగ్ కొడుకును మా తల్లికి మేము నలుగురు కొడుకులం నేను పెద్దవాణ్ణి నేను పోయినా మా అమ్మకి ఇంకా ముగ్గురు కొడుకులు బిగులుతారు కనుక ఆమెకు అంత కష్టం ఉండదు మా నాన్న లేకపోతే మాత్రం కుటుంబం జరగడమే కష్టమవుతుంది అన్నాడు కుర్రవాడు ఈ మాటలు వినేసరికి రాజుకు మరింత ఆశ్చర్యం వేసి ఒరే నిన్ను మీ అమ్మ పంపిందా లేక నువ్వే వచ్చావా అని అడిగాడు అందు కుర్రవాడు ప్రభు నేను మా తల్లికి చెప్పకుండానే వచ్చాను ఎందుకంటే మా నాన్న బతకడం ఆమెకు సంతోషమే అయినా కొడుకును పోగొట్టుకోవడానికి ఏ తల్లి మాత్రం ఇష్టపడుతుంది కాలం గడిచే కొద్దీ నెమ్మదిగా మనస్సు ఎలాగో కుదుటపడుతుందనే పడుతుందనే ధైర్యంతో నేనే ఇలా వచ్చేశాను అన్నాడు ఆ కుర్రవాడి మాటలకు రాజు హృదయం ద్రవించింది నీ ప్రార్థన నేను మన్నిస్తున్నాను అన్నాడు కుర్రవాడు అమితానందంతో రాజుకు మళ్ళీ ఒకసారి సాష్టాంగ నమస్కారం చేసి ప్రభు నేను ధన్యుణ్ణి తమకెంతో కృతజ్ఞుణ్ణి వెళ్ళుండి వరకు ఆగడం దేనికి ఇప్పుడే మా నాన్నను చెరునుంచి విడుదల చేయించి ఆయన స్థానంలో నన్ను ఉరి తీయించండి అన్నాడు రాజు ఆనంద బాష్పాలు ఆలుస్తూ నీ ప్రార్థన మన్నిస్తున్నానడంలో నీ తండ్రికి బదులు నీ ప్రాణాలు తీయిస్తానని కాదు నీ వంటి ఉత్తమ పుత్రుడు చిరాయువుగా వర్ధిల్లాలి కానీ ఇలాంటి దుర్మరణానికి గురి కాకూడదు నీ వంటి ఉత్తముండి కన్నా నీ తండ్రి వాంగ్ కూడా ఉత్తముడే కాబట్టి శిక్షార్హుడు కాడు దుర్మార్గుడైన హ్యూయన్ను నీ తండ్రి రూపంలో ఆ భగవంతుడే శిక్షించాడు అని చెప్పి తండ్రిని ఖైదు నుంచి విడిపించాడు ఈ కథ నచ్చినట్లయితే షేర్ లైక్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంటైకాన్ని కొట్టండి